ఇప్పటికే కూటమి ప్రభుత్వ అనాలోచిత నిర్ణయాలతో విసిగిపోయిన ప్రజలు కోటి సంతకాల ప్రజా ఉద్యమాన్ని ముందుండి నడిపించారని ఎమ్మెల్సీ పర్వతిరెడ్డి రెడ్డి పేర్కొన్నారు నెల్లూరు రాంజీనగర్ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నగర నియోజకవర్గ కార్యాలయంలో ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ చేపట్టిన కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమం కార్యక్రమంలో భాగంగా నెల్లూరు నగర నియోజకవర్గంలో పూర్తి చేసిన సంతకాల కాపీల వాహనాన్ని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నేతలతో కలిసి జెండా ఊపి జిల్లా పార్టీ కార్యాలయానికి పంపారు కూటమి ప్రభుత్వం మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరించడాన్ని వ్యతిరేకిస్తూ ప్రజలు పార్టీలకు అతీతంగా ముందుకొచ్చి కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమానికి మద్దతు పలికారని తెలిపారు నెల్లూరు నగర నియోజకవర్గంలో అరవై వేల సంతకాలు సేకరణ దిశగా ముందుకెళ్తే డెబ్బై మూడు వేల పైచీలుకు సంతకాలు సేకరించడం జరిగిందన్నారు ప్రతి ఒక్కటి ప్రైవేట్ పరం చేస్తూ తమ సొంత వ్యక్తులకు ప్రభుత్వ ఆస్తులను కూటమి నేతలు దారాదత్తం చేయడాన్ని ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారన్నారు

నమస్కారం గత యాభై రోజుల నుంచి కూడా ఈ కోటి సంతకాల ఉద్యమంలో ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో కూడా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది నెల్లూరు నగర నియోజకవర్గంలో పెద్ద ఎత్తున అన్ని అన్ని వార్డుల్లో కూడా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది ప్రతి గడపకు కూడా వెళ్ళడం జరిగింది ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఆశీర్వదించడం కూడా జరిగింది కేవలం ఈ కార్యక్రమం మొదటగా ప్రారంభించింది ఏకంగా మనం పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను తీసుకొని వస్తే వాటన్నిటిని కూడా ప్రైవేటు పదం చేయడానికి చేస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలన్న ఆలోచనతో మనం ఈ కోటి సంతకాల ఉద్యమాన్ని ముందుకు తీసుకురావడం కూడా జరిగింది అయితే ప్రజల్లో అప్పటికే ఉన్నటువంటి ఆవేదన కానీ ఆక్రోశం కానీ అంటే అనేకమైనటువంటి విషయాల్లో అటు సంక్షేమ కార్యక్రమాల్లో కానీ అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ ప్రతి దాంట్లో కూడా ఫెయిల్ అవుతున్నటువంటి కూటం ప్రభుత్వం మీద అప్పటికే వెక్స్ అయిపోయినటువంటి ప్రజలందరూ కూడా ముందుకొచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం స్వచ్ఛందంగా అందరూ కూడా వచ్చి సంతకాలు చేయడం కూడా చాలా సంతోషంగా అనిపించింది మేము అనేకమైనటువంటి వెళ్ళాం అటు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళ ఇళ్ళకెళ్ళాం వాళ్ళ ఆఫీసులకు వెళ్ళాం అదేవిధంగా వాళ్ళకు సంబంధించినటువంటి వ్యాపారాలకు సంబంధించినటువంటి షాపులకు కూడా వెళ్ళడం జరిగింది ప్రతి ఒక్కరూ కూడా ఒక మంచి కార్యక్రమంలో మీరు భాగస్వాములు అవుతా ఉన్నారు మేము తప్పకుండా కూడా మీకు సంతకం పెడతామని చెప్పి వారందరూ కూడా ముందుకు రావడం కూడా జరిగింది మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా కోటి సంతకాలు సేకరణ చేయాలన్న ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించి మన నియోజకవర్గంలో నెల్లూరు సిటీ నియోజకవర్గంలో అరవై వేల టార్గెట్ని మనం పెట్టుకోవడం కూడా జరిగింది అయితే ఏకంగా మనం సుమారుగా డెబ్బై ఐదు వేల మంది డెబ్బై మూడు వేల నూట పద్దెనిమిది మందికి ఇప్పటికీ మనకు సంతకాలు చేయడం కూడా జరిగింది ఇదేదో వేగ్గా సాధిస్తున్నటువంటి ఫిగర్ కాదు మీకేదో నేను ఈ బాక్సుల్లో పెట్టాం సుమారుగా ఈరోజు ముప్పై బాక్సుల్లో వీటన్నింటినీ కూడా ఆ పత్రాలను కూడా పెట్టాం అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం కేవలం మీరు సంతకాలు పెట్టడం కాదు వాటన్నిటిని కూడా డిజిటలైజ్ చేయాలని చెప్పి చెప్పడం కూడా జరిగింది డిజిటలైజ్ చేయాలంటే వాళ్ళ పేరు వాళ్ళ ఫోన్ నెంబర్ వాళ్ళ ఏ డివిజన్కి సంబంధించినటువంటి వ్యక్తులు ఆ వివరాలన్నీ కూడా డిజిటలైజ్ చేయాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది ఆ క్రమంలో నెల్లూరు సిటీ నియోజకవర్గం నుంచి మొత్తం డెబ్బై మూడు వేల చిల్లరకు సంబంధించినటువంటి ఫామ్స్ అన్నింటినీ కూడా మొట్టమొదటిగా డి డిజిటలైజ్ కూడా పూర్తి చేయడం కూడా జరిగింది ఆ డిజిటలైజ్ చేసినటువంటి పెన్ డ్రైవ్ కాపీని కూడా ఈరోజు జిల్లా పార్టీ ఆఫీస్లో సబ్మిట్ చేయడం కూడా జరుగుతూ ఉంది ఇంత పెద్ద ఎత్తున రాష్ట్రంలో సుమారుగా కోటి ఇరవై లక్షల మంది పాల్గొన్నటువంటి ఈ ఉద్యమం నాకు తెలిసి అంత చాలామంది సీనియర్లకు కూడా తెలిసినంతవరకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడు కూడా ఇంతమంది ముందుకు వచ్చి పెట్టినటువంటి పాల్గొన్నటువంటి కార్యక్రమం ఎక్కడా కూడా కనిపించదు మరి ఈరోజు ప్రజల యొక్క ఆవేదన మనం గమనిస్తూ ఉన్నాం ప్రతి ఒక్కరికి కూడా ప్రైవేటు పరం చేసి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి సంబంధించినటువంటి కార్యకర్తల నాయకులకి వాటన్నింటినీ కూడా అప్పగించి వాళ్ళ కార్యకర్తల మేలు చూస్తూ ఉండారు కానీ ఈరోజు సామాన్య ప్రజలు మేలు ఎక్కడా కూడా చూస్తున్నటువంటి పరిస్థితి లేదు ఒక పక్క నెల్లూరు నియోజకవర్గంలో కనుక చూస్తే ఎక్కడ బట్టినా కూడా గంజాయి రౌడీ రౌడీషీట్రస్ పెరిగిపోన్నారు వీటన్నింటికీ వ్యతిరేకంగా ప్రజలు ఈరోజు ఈ కార్యక్రమంలో మాకు మద్దతు ఇచ్చినందుకు వారందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను అందులో భాగంగా నెల్లూరు నగర నియోజకవర్గంలో ప్రతి కార్యకర్త నాయకులు కూడా వారి గురించి ఎంత చెప్పినా కూడా తక్కువ అనిపిస్తుంది ఇంకా మూడు సంవత్సరాలకు పైగా ప్రతిపక్షంలో మనం ఉండాల్సి వచ్చినా కూడా ఈరోజు అంతమంది నాయకులు కార్యకర్తలు ముందుకొచ్చి ఇళ్ళ ఇళ్ళకి తిరిగి ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు వారందరికీ కూడా నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను రాబోయే రోజుల్లో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు నాయకులకు తప్పకుండా కూడా పార్టీ అండగా ఉంటుంది నేను వారితో పాటు నడుస్తానని కూడా తెలియజేస్తా ఉన్నాను గత సంవత్సరం మూడు నుంచి కూడా నెల్లూరు నగర నియోజకవర్గంలో ఏ సమస్య వచ్చినా కూడా కార్యకర్తల నాయకులతో పాటు నడిచిన నడవడం కూడా జరుగుతూ ఉంది రాబోయే రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఒకటే చెప్తా ఉన్నాం ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా ఏ కార్యకర్త నాయకుడు అయితే ప్రజల ప ప్రజల పక్షాల నుండి వైఎస్ఆర్సీపీ కోసం పోరాడుతూ ఉన్నారో వారందరికీ కూడా రేపు అధికారం వచ్చిన తర్వాత వారందరికీ కూడా సముచితమైనటువంటి గౌరవం కల్పించడంతో పాటు వారందరికీ కూడా ఒక న్యాయం కలిగేలాగా ప్రవర్తి చేయడం కూడా జరుగుతుంది నేను ఈరోజు గడిచిన ఒక సంవత్సరం మూడు నెలలని చూస్తూ ఉన్నాను నెల్లూరు సిటీ నియోజకవర్గంలో ఏ కార్యక్రమం చేసినా కూడా కొన్ని వేల మంది ముందుకు వస్తూ ఉన్నారు ఏ చిన్న కార్యక్రమం చేసినా కూడా ఒక వందల మంది ముందుకు వస్తూ ఉన్నారు తప్పకుండా కూడా వారి యొక్క సేవలను గుర్తుపెట్టుకోవడం జరుగుతుంది ఈరోజు ప్రజల పక్షాన్ని మనం అంతా పోరాడుతూ ఉన్నాం ఆ పోరాడే క్రమంలో మీరు అందరూ కూడా భాగస్వాములు అవుతా ఉన్నందుకు తప్పకుండా మీ అందరికీ కూడా సముచితమైనటువంటి గౌరవం ఇవ్వడం కానీ రేపు అధికారం వచ్చిన తర్వాత ప్రజలకు మేలు చేయడంలో ప్రజలకి ప్రయోజనం కలిగించే క్రమంలో మీ అందరినీ కూడా భాగస్వాములు చేయడం కానీ వారందరి ముందు మీరు గౌరవంగా ఉండే విధంగా చేయడం కూడా తప్పకుండా నెరవేరుతుందని నేను మనసాక్షిగా నేను వాళ్ళందరికీ కూడా హామీ ఇస్తూ ఉన్నాను ఈ క్రమంలో ఈ దీంట్లో సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను